కోసాలు అంటున్నాను కదా, వాటిల్లో ఇవి పెడతారు. ముందేమో రైస్ వేసుకోవాలి, కొత్తిమీర, టమాటా, పచ్చిమిరకాయ ఒకటి అలా వేసుకొని, ఎండుమిరకాయలేమో అదే కస్తరి ఏదంటే చిన్న చిన్న ముక్కలు కొందేసి కోసుకొని వేసుకోవాలి. తర్వాత ఆలివ్ ఆయిల్, ఇదిగోండి దీన్ని మాజీ అంటారనమాట. మన ఇంటికాడ ఉంటుందో ఉండదో తెలియదండి. దీన్ని రెండు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆలివ్ ఆయిల్ బట్టలో తీసుకున్నాలండి oil olive oil olive oil కొంచెం వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ ఇలాగ కలిపి ఇలాగ కలిపి ఇలాగ కలిపి ఇదిగోండి వీటిని నేతి బీరకాయలు అని అంటాం కదండి మన ఇంటికాడ కోస, ఇక్కడ కోసాలు అంటారు ఇక్కడ అరబీలో. ఇవి లోందే తీసేసాను. ఇవి ఇలా పొడి లోందే వస్తుంది అనమాట. తీసి పక్కన పడేసి అది జస్ట్ డస్ట్ అనమాట, పక్కన పడేసి ఇప్పుడు వీటిల్లోని ఇలాగ ఈ బియ్యము ఇందులో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఒక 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 దాంట్లో వేసుకొని ఓ బాండీ పెట్టుకొని ఆ బాండీలోని ఉడకపెట్టుకోవాలి. మళ్ళీ ఉడకపెట్టుకున్నప్పుడు మీకు మళ్ళీ పెడతాను. ఇగోండి ఇక ఇలాగా తర్తీబు చేసి ఇలాగా చేసుకున్నాను, పేర్చాను అనమాట. పేర్చి లోనేమో పొటాటో కోసి చుట్టూరు పెట్టాలండి. పెట్టి దానిపైన ఇలా పెట్టి ఈ కోసాలు అంటారు, ఇక్కడ కోసాలు అంటారు అనమాట. మనం నేతి బీరకాయ అంటాము. సరేనండి. ఇదేమో టమాటా పేస్టు వేసానండి. కొన్ని నీళ్ళు వేసి నీళ్ళలో టమాటా పేస్టు, కొంచెమేమో మాజీ ఒకటి, అది ఎంత చూపించాను కదండి, ఆ మాజీ ఒకటి, పుదీనా లీఫ్ ఉంటుంది కదండి అదొకటి, అది కొంచెం వేసాను. ఇలా నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి వెలిగించాను, మరుగుతుంది. ఇప్పుడు ఆ నీ ఆ వాటర్ ఇందులో పోసుకోవాలన్నమాట. ఈ వాటర్ ఇందులో పోసుకోవాలి పోసుకోవాలి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ ఒక అరగంట, గంట, నలభై ఐదు నిమిషాలు అలా ఉడకపెడితే లోనంతా ఉడుకుతుంది అనమాట. బియ్యం ఉడుకుతాయి, తింటారు వీటిని అరబీ వాళ్ళు. సరేనండి. ఇదిగోండి నెక్స్ట్ ఇలా వస్తుంది అనమాట. చూడండి ఎలా ఎలా ఉడుకుతుంది. కొంచెం ఒక అరగంట ఉడికింది, ఇంకా అరగంట ఉడికితే అయిపోతుంది. మళ్ళీ తీసిన తర్వాత పక్కకు తీసిన తర్వాత మళ్ళీ పెడతాను. ఇదిగోండి పూర్తయిపోయింది. అలా తీసుకొని ఇది సపరేట్గా చోట వేసుకోవాలి. ఇదిగోండి అయిపోయింది. పొటాటోలు పైన వేసాను, కోసాలన్నమాట. పొటాటోలు పైన వేసాను. ఇది సాస్ ఇలాగ కలుపుకొని ఇది ప్లేట్లో వేసుకొని ఇది సాస్ వేసుకొని తింటారు.